మనం ఆమ్లెట్ని తయారు చేసుకొని దాన్ని వన్ సైడ్ అలా ఫోల్డ్ చేస్తూ ఒక రోల్స్లా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత చల్లారాక దాన్ని లాంగ్ కటింగ్ మనం కట్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం చేసే మ్యాగీలో సర్వ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా చేసాము, సో మ్యాగీ కూడా లాంగ్ ఉంటుంది కదా, దానివల్ల మనం ఎగ్ని కూడా ఇలానే లాంగ్గా కట్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే టెక్స్చర్ చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదు అంటే అయినా చేసుకోండి. ఉంటా. జై హింద్, జై భారత్.